అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 26వ దాని గురించి తెలుసుకోబడుతుంది. అందులో ప్రకరణం 43. శూన్యాధ్యక్షుడు. అభయ ప్రదానము పొందినట్టియు అభయవనములో ఉండినట్టియు జింకలను, పశువులను, పక్షులను, చేపలను బంధించు వారికి, వధించు వారికి, హింసించు వారికి శూన్యాధ్యక్షుడు ఉత్తమాంస దండమును, అభయవనములలో కుటుంబీకులకు మధ్యమాంస దండమును, ఏ చేపలను పక్షులను వధించుట ఆచార విరుద్ధము అట్టి వాటిని సంబంధించు వారికి, వధించు వారిని, హింసించు వారికి దండము 26/3 4 పణములు. అట్టి జింకల పశువుల విషయమును దండమును రెండింతలు. వధించుట ఆచార విరుద్ధము కాని వాటిని విషయమును అభయవనములలో ఉండినట్టి వారి విషయమును చేపలు పక్షులలో ఆరో వంతును, జింకలు పశువులలో అంతకంటే 10వ వంతు ఎక్కువగాను శుల్కమును వసూలు చేయవలెను. ప్రాణములతో ఉండు పక్షులను జింకలను ఆరో వంతును అభయవనములో స్వేచ్ఛగా వదలవలెను. ఏనుగు, గుర్రము, మనుషుడు, ఎద్దు, గాడిద ఈ ఆకారములు గల సముద్రపు చేపలను, సరస్సులు, నదులు, తటాకములు, కాలువలు వీటిలోని చేపలను, క్రౌంచము, ఉత్రోషకము, దాత్యుహము, హంస, చక్రవాకము, జీవకము, భృంగరాజము, చకోరము, మత్తకోకిలము, మయూరము, శుకము, మదనశారిక మొదలగు విరక్ష పక్షులు, మంగళకరమగు ఇతర పక్షులు ఇవి గాని తక్కిన పక్షులు, జింకలు అన్ని రకములైన హింసల నుండి రక్షింపదగినవి. వారు లక్ష్యమును అతిక్రమించిన వారికి పూర్వసాధనము దండము. అప్పటికప్పుడు చంపబడిన జింకలయు పశువులయు మాంసమును ఎముకలను లేక విక్రయించవలెను. ఎముకలతో కూడిన మాంసమునకు నష్టపరిహారమియ్యవలెను. తూకమును తగ్గించవలెను. 8 రెట్లు దండమును చెల్లించవలెను. వీటిలో దూడలు, ఎద్దులు, పాలునిచ్చు ఆవులు చంపకూడనివి. వీటిని చంపువానికి చచ్చునట్లు హింసించువానికి దండం 50 పణములు. ఉబ్బినట్టి శిరస్సు, పాదములు, ఎముకలు లేనట్టి దుర్గంధ పూరితమైనట్టి మాంసమును స్వయముగా మృతి చెందిన జంతువులు మాంసమును విక్రయించరాదు. అన్యథాగా ప్రవర్తించిన వారికి దండం 12 ప్రణములు. అభయములలో పశువులు, జింకలు, అడవి మృగములు, చేపలు దుష్టులైనప్పుడు చంపబడుచును లేదా అభయములు కాని ప్రదేశములందు బంధించబడవలెను. ఇది అధ్యక్ష ప్రచారము రెండో అధికారం శూన్యాధ్యక్ష అనే 20వ అధ్యాయం. చెప్ప.